నంద్యాల జి నంద్యాల జిల్లా బేతంచర్ల మండలంలో బీసీ విద్యార్థులకు బీసీ హాస్టల్ అనేది ఇంతవరకు లేదు. దేశానికి స్వరాజ్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా బీసీ హాస్టల్ అనేది లేకపోవడం ఎంతో బాధాకరము. వేలాది మంది విద్యార్థులు polytechnical college, I T I college, tenth class ప్రభుత్వ పాఠశాలలు ఇరవై ఆరు పాఠశాలలు ఉన్నాయి. దేశానికే ముడి ముని ఖనిజం పంపించే ప్రాంతము బేతంచర్ల మండలం. కేవలం గని కార్మికులే కానీ చదువులకు నోచుకోలేని స్థితిలో ఉన్నారు. గతంలో భారత రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి కూడా డోన్ తాలూకా నుంచి రాష్ట్రపతి అయినాడు. తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. తర్వాత కేఈ కృష్ణమూర్తి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. తర్వాత బుగ్గన రాజేంద్ర రెడ్డి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినారు. ఎంతమంది మహనీయులు పనిచేసినా, ఎంతమంది రాజ్యాలు అయినా బేతంచర్ల మండలంలో బీసీ కులాలకు హాస్టల్ లేకపోవడము ఎంతో బాధాకరము. నూట ముప్పై ఆరు కులాలున్న బీసీ కులాలు ఈరోజు భారతదేశాన్ని పరిపాలించే నాయకులకు పల్లకి మోస్తున్నారే తప్ప వాళ్ళ పిల్లలకు విద్యాలయాలు లేవని చెప్పి నేను గత A S W O Dhone assistant social welfare officer గారిని కలసడం జరిగింది. బేతంచర్లలో బీసీ హాస్టల్ లేదని చెప్పి తెలియజేసినాడు. ఆ polytechnical college, I T I college, tenth class విద్యాలయాలు ఉన్న చోట బీసీ హాస్టల్ లేనందువలన డోన్ ఆర్డీఓ నరసింహులు గారికి పొద్దున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి నాగరాజు గౌడ్ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఆర్డీఓ గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి హాస్టల్ మంజూరు చేస్తామన్నారు. హాస్టల్ మంజూరు అయ్యేంత వరకు అన్న క్యాంటీన్ కానీ లేకపోతే దాతలు పీ ఫోర్ కింద ఎవరైనా దాతలు ముందుకొచ్చి ఆ హాస్టల్ విద్యార్థులకు అన్నము వసతి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. విద్యాలయాలు విద్యార్థికి ఆహారము ఉండడానికి వసతి ఉంటే చదువుకోగలుగుతారు. వెనుకబడిన ప్రాంతమైనటువంటి బేతంచర్లని ఆదుకోవాలని చెప్పి బేతంచర్ల మండలం నుంచి డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి అత్యధిక మెజార్టీ వచ్చి ఎమ్మెల్యే కావడం జరిగింది. కనుక వెంటనే ఎమ్మెల్యే జయసూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎంపీ శబరి గారు, తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారు, ఎన్ఎండి ఫరూక్ గారు అందరూ కలిసి నన్ను బేతంచర్లలో బీసీ హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పి హాస్టల్ ఏర్పాటు చేయడానికి దళిత గెలిచిన హాస్టల్ విద్యార్థులు సంఘాలు అన్నీ కూడా ఏకపక్షంగా తీర్మానం చేసి హాస్టల్ ఏర్పాటు చేయడానికి ముందుకు రావాలని చెప్పి సందర్భంగా.